మాట్లాడుతున్నాడు. యాకోబు, నువ్వు లేచి నేను నీకు ప్రత్యక్షమైన బేతేలుకెళ్ళు, అక్కడ బలిపీఠం కట్టు. అందరూ యాక్టివ్గా ఉండండి. దేవుడి గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇంకా గట్టి చెప్పాలి, ఇంకా ఇంకా గట్టి చెప్పాలి. అప్పుడు యాకోబు తన భార్యల్ని, తన బిడ్డల్ని, తన పని వాళ్ళని అందరినీ సమకూర్చి, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, బేతేలుకి వెళ్తున్నాం. దేవుడి మందిరం, నేను నా శ్రమలో నాకు తోడై ఉన్న దేవుడి దగ్గరికి వెళ్తున్నాం. మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోండి. దేవుడికి సంబంధించినవి, అన్య ఆచారాలకి సంబంధించినవి మీ దగ్గర ఉంటే తీసేయండి అని యాకోబు తన భార్యలకి, తన కొడుకులకి, తన పని వాళ్ళందరికీ చెప్తే, వాళ్ళందరూ దేవుడికి చెందని తమ చెవి పోగులైన, చేతికున్న ఆభరణాలైన, నగలైన, అంతరాలైన, మంత్రాలైన అన్నిటినీ కట్టగట్టి పెద్ద మూట కట్టి యాకోబుకిస్తే, యాకోబు అక్కడ ఉన్న ఒక చెట్టు కింద బాగా గోతి తువ్వి ఆ గోతిలో ఆ అన్య ఆచారాలకు సంబంధించిన అన్నిటినీ పాతి పెట్టాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. యాకోబు దేవుడితో సంబంధించిన వాడే. యాకోబు ప్రార్థనాపరుడే. యాకోబు అప్పటికే చాలా దర్శనాలు చూశాడు. యాకోబు కోసం అప్పటికే దేవదూత దిగొచ్చింది. యాకోబు అప్పటికే పెనుయేలు దగ్గర దేవుడితో పెనుగులాడాడు, దేవుడితో పెనుగులాడాడు. ఒకసారి అన్న దగ్గర నుంచి ప్రమాదం తప్పించుకున్నాడు. ఇప్పుడు రాత్రి నేను చెప్పినట్టు కొడుకులు ఒక ఊరి మీద పడి ఊరిని శవాలుగా మార్చి రక్తపాతం సృష్టిస్తే కొడుకుల దగ్గర నుంచి ఇంకోసారి కుటుంబం అంతా నాశనం అయ్యే పరిస్థితి వచ్చింది. యాకోబు దేవుడితో సంబంధం గలవాడైనా, యాకోబు దేవుడితో పట్టుదల కలిగి దర్శనాలు చూసేవాడు, ప్రార్థన చేసేవాడు, రాత్రంతా దేవుడితో పెనుగులాడేవాడైనా యాకోబు కుటుంబానికి 2 సార్లు పెద్ద ప్రమాదం, నాశనం, సర్వనాశనం అయిపోయే పరిస్థితిని దేవుడు ఆశ్చర్యకరంగా తప్పించాడు. దేవుడికి స్తోత్రం చేద్దాం గట్టిగా, హల్లెలూయా. అందుకే ఈ దరిద్రం అంతా యాకోబు కూతురు రాత్రి చేసిన ఘనకార్యం గురించి చెప్పా. ఎట్లా తండ్రికి అవమానం తెచ్చిందో, అందరికి అవమానం తెచ్చిందో చెప్పా. రాత్రి యాకోబు కొడుకులు ఎలా నరహంతకులయ్యారో చెప్పా.
అందుకే యాకోబు అంటున్నాడు, దేవుడి దగ్గరికి వెళ్తున్నావురా, నా శ్రమలో నాకు తోడై నన్ను దర్శించిన దేవుడు, నేను నీ మొక్కుబడి చేసుకున్న దేవుడు ఇప్పుడు మళ్ళీ నాకు జ్ఞాపకం చేశాడు బేతేలుకి వెళ్ళమని. వెళ్దాం, మీ దగ్గర మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోండి, మిమ్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోండి. అంటే అర్థం ఏంటంటే మీ తప్పులు ఒప్పుకోండి, మీ పాపాలు ఒప్పుకోండి, విడిచిపెట్టండి. అన్యుల మీద, అన్య దేవతల మీద కాదు, దేవుడి మీదే మీ కాన్సన్ట్రేషన్ ఉంటుంది అన్నప్పుడు యాకోబు ఇద్దరు భార్యలు, ఆయన 12 మంది, 11 మంది కుమారులు, ఆయన కుమార్తె, ఆయన పనివాళ్ళు, వందల మంది పశువుల కాపరులు, గొర్రెల కాపరులు. ఇంకొకసారి తమ తమ శుద్ధి చేసుకున్నారు. తమ మీద, తమ ఒంటి మీద సైతానికి సంబంధించిన, అన్యజనులకు సంబంధించిన ఆభరణాలేమి, అంతరాలేమి అన్నిటిని తీసి ఓ పెద్ద మూటగట్టి యాకోబు భూమిలో పాతి పెట్టాడు. సోదరుల గట్టిగా దేవునికి. 2025వ సంవత్సరం దాకా ఒక లెక్క, కొత్త కొన్ని గంటల్లో కొత్త సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. ఇంకొకసారి మనల్ని మనం ప్రక్షాళన చేసుకుంటున్నాం. 3 రోజుల ఉపవాస సభలంటేనే దిద్దుబాటు సభలు, ప్రక్షాళన చేసుకునే దినాలు. ఇంకొకసారి మళ్ళీ మనం ప్రక్షాళన చేసుకుందాం. ఇంకొకసారి మళ్ళీ మనం తిరిగి ఏ విషయంలో దేవుడికి మనకి మధ్య అడ్డంకులు ఉన్నాయో వాటిని తీసివేసుకుందాం. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. యాకోబు ఆత్మీయ తండ్రి, యాకోబు యజమాని, పశువులకి గొర్రెల కాపర్లకి యజమాని, కొడుకులకు తండ్రి, కూతురుకు తండ్రి, మిమ్మల్ని మీరు ఇంకోసారి ప్రక్షాళన చేసుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు యథార్థంగా తమ తప్పులు ఒప్పుకొని ఆ పాపాలన్నీ మూటగట్టి పాతి పెట్టినట్టు ఇంకొకసారి మనకి దేవుడికి మధ్య ఏమేమి అడ్డంకులు ఉన్నాయో నీకు తెలుసు, దేవుడికి తెలుసు, సైతానుకు తెలుసు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. ఎవరికి తెలుసు? నీకు, దేవుడికి. కాబట్టి ప్రక్షాళన చేసుకుందాం. క్రొత్త సంవత్సరం క్రొత్త అభిషేకంతో, కొత్త ఆత్మాభిషేకంతో నూతన సంవత్సరంలోకి ప్రవేశిద్దాం. హల్లెలూయా. మీకు ఒక చిన్న టెస్ట్ పెడుతున్నాను. క్రొత్త తైలముతో నా తల అంటయ్యా అంటాడు దావీదు. కీర్తనల గ్రంథంలో ఉంటుంది. ఇప్పుడు తీయొద్దు, ఇప్పుడు చెప్పొద్దు. నాకు రాత్రికి వాక్యం చెప్పబోయే ముందు చెప్పండి. ఏం చెప్పాలా? ఏం చెప్పాలా? కొత్త తైలముతో నన్ను, ఏ తైలం? ఏ తైలం? క్రొత్త తైలంతో, anoint me with fresh oil. కొత్త నూనె, కొత్త తైలం. నాకు ఆ మాట చెప్పాలా?
మీకు దొరకగానే మీ ఫ్రెండ్స్కి లేదా మీ తోటి విశ్వాసులకి ఫోన్ చేసి చెప్పొద్దు, ఎవరికి వాళ్ళే పెట్టుకోండి. కీర్తనలు మీరు ఈ టైంలోనైనా ఉపవాస టైంలో టైం వేస్ట్ అవ్వకుండా చదువుతారని నేను చెప్తున్నాను. కీర్తనల గ్రంథంలో ఉంటుంది ఆ మాట. ఎవరికి వాళ్ళు చదివి పెట్టుకోండి. చూస్తే మీకు వస్తే ఎవరికి చెప్పొద్దు, వాళ్ళు కూడా వాక్యం చదువుతారు. నేను వాక్యం చెప్పబోయే ముందు ఎంతమంది చూసారో ముందు అందరిని నిలబెడతాను, ఆ తర్వాత అడుగుతాను. సోదరులు చెప్పండి గట్టిగా, ఎవరికి చెప్పాలి గట్టిగా. నూతన సంవత్సరం, నూతన ఆత్మాభిషేకం. ఈ 3 రోజులు శరీరం నలగొట్టుకున్నాం, కఠినంగా ప్రార్థన చేశాం. గంటల గంటలు గంటల గంటలు గంటల గంటలు ప్రార్థన చేశాం, కన్నీరు కార్చాం, మోకరించాం, చేతులు పైకెత్తాం. సాష్టాంగ ప్రార్థన ఇంట్లో ఎంతమంది చేశారో నాకు తెలియదు. సోదరులు చెప్పండి గట్టిగా ఎవరికి సాష్టాంగ ప్రార్థన చర్చిలో చేయడానికి కుదరదు. ఎవరి గదుల్లో వాళ్ళకి, ఎవరి ఇంట్లో వాళ్ళు సాష్టాంగ ప్రార్థన తప్పకుండా చేయండి. ఉపవాస ప్రార్థన ముగించేలోపు మీ ఇంట్లో సాష్టాంగ ప్రార్థన కొద్దిసేపు అయినా చేయండి. ఏ ప్రార్థన చెప్పండి? చెప్పాలి గట్టిగా. సాగదీసే ప్రార్థన, సాష్టాంగ ప్రార్థన. రెండు ఒక్క బారులుగా దేవుడి సన్నిధిలో పడుకొని రెండు చేతులా పెట్టి, నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదయ్యా అని చెప్పి 3 రోజులు ఉపవాస ప్రార్థన ముగించేలోపు మీ ఇంట్లో తప్పకుండా సాష్టాంగ ప్రార్థన చేయండి. కొత్త సంవత్సరం కొత్త అభిషేకంతో దేవుడు మనల్ని నింపును గాక. ఆమె గట్టి చెప్పకపోతే మళ్ళీ ఇంకో 10 నిమిషాలు వాక్యం చెప్తాను. అమ్మో, భయం బాగానే ఉంది మీకు. గట్టి చెప్పాలి, చెప్పాలి గట్టిగా. 10 నిమిషాలకి వాక్యం ఆపేస్తున్నాను చూడండి. మంచిది, కట్ చేయమ్మా, ఇక్కడ కట్ చేయండి రా. మంచిది ప్రియమైన సహోదర సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకొని అందరం మరి ఈ కూడికలు ముగించుకుందాం. మన సహోదరి నర్సాపేట నుంచి మన మధ్యకు వచ్చిన మన సహోదరి శ్యామల ప్రార్థన చేస్తుంది, ముగింపు ప్రార్థన.